జిల్లా కమిటీ అధ్యక్షుల నియామకాన్ని రాష్ట్ర కాంగ్రెస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రాష్ట్రంలోని 33 జిల్లాలు, 4 కార్పొరేషన్లలో కొత్త అధ్యక్షుల ఎంపిక కోసం మొత్తం 22 మంది AICC పరిశీలకులు విస్తృతంగా పర్యటిస్తున్నారు. వారం రోజుల్లోపు ప్రతి జిల్లా అధ్యక్ష పదవికి ముగ్గురేసి అభ్యర్థుల పేర్లను పరిశీలకులు AICCకి ప్రతిపాదించనున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకొచ్చి దాదాపు 2 ఏళ్లు పూర్తవుతున్నా పార్టీ ప్రక్షాళన పూర్తి స్థాయిలో జరగలేదు. పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు స్వీకరించి ఏడాది దాటినా ఇప్పటికీ పూర్తిస్థాయి కమిటీలు ఏర్పాటు కాలేదు. కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంలో జిల్లా కాంగ్రెస్ కమిటీల పాత్ర కీలకమని ఆ పార్టీ అగ్రనేతలు భావిస్తున్నారు. ఈ నియామకాలను అత్యంత ప్రాధాన్యంగా తీసుకున్నారు. AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ నేరుగా పర్యవేక్షణ చేస్తుండగా రాష్ట్ర స్థాయి నేతలతో పాటు 22 మంది పరిశీలకులు జిల్లాల వారీగా పర్యటిస్తున్నారు. వీరు స్థానిక నేతలతో సమావేశమై అభిప్రాయాలు సేకరిస్తున్నారు. మండల, నియోజకవర్గ స్థాయి నాయకుల నుంచి సూచనలు తీసుకోవడంతో పాటు పార్టీ కార్యకర్తలతోనూ చర్చలు జరుపుతున్నారు. సేకరించిన సమాచారం ఆధారంగా తగిన అభ్యర్థుల పేర్లు అధిష్టానానికి పంపనున్నారు. సమర్థవంతమైన సీనియర్ నాయకులను డీసీసీ అధ్యక్షులుగా నియమించడం ద్వారా రాష్ట్రంలో పార్టీకి పునర్వైభవం తీసుకురావడమే లక్ష్యమని పీసీసీ అధ్యక్షుడు అన్నారు. భవిష్యత్తులో డీసీసీ అధ్యక్షులను పార్టీ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా పిలుస్తారని ఆయన చెప్పుకొచ్చారు. ఆదివారం నుంచి రాష్ట్రంలో పర్యటిస్తోన్న AICC పరిశీలకుల బృందంలో మాజీ ముఖ్యమంత్రి నారాయణస్వామి, కేంద్ర మాజీ మంత్రి సిపి జోషి, సిడబ్ల్యూసీ సభ్యులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు వంటి సీనియర్ నాయకులున్నారు. వీరు డీసీసీ అధ్యక్షుల ఎంపిక ప్రక్రియలో కీలక భూమిక పోషిస్తున్నారు. అధ్యక్ష పదవులను ఆశిస్తోన్న నాయకులను వ్యక్తిగతంగా కలుసుకుని దరఖాస్తులు సమర్పించాల్సిందిగా సూచిస్తున్నారు. ఇప్పటికే ప్రతి పరిశీలకుడికి ముగ్గురు సమన్వయకర్తలు, వారికి సహాయకులుగా పీఆర్ఓలను పీసీసీ నియమించింది. పార్టీ కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపునిస్తామని AICC పరిశీలకుడు నారాయణస్వామి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లాకు పరిశీలకులుగా వెళ్లిన ఆయన పార్టీ కార్యాలయంలో కార్యకర్తల నుంచి అభిప్రాయ సేకరణ చేపట్టారు. AICC ఆదేశాల మేరకు వరంగల్ డీసీసీ అధ్యక్ష ఎన్నికకు నవజ్యోతి పట్నాయక్ పరిశీలకులుగా వెళ్లారు. జిల్లా స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే లక్ష్యంతో AICC దేశవ్యాప్తంగా సంఘటన్ సృజన్ అభియాన్ కార్యక్రమం చేపట్టినట్లు నవజ్యోతి పట్నాయక్ తెలిపారు.
The initiative is about building a stronger, more accountable and people-connected party structure, starting from the District Congress Committee. What is the main objective of this Abhiyan? The key goal is to strengthen District Congress Committee by reforming the way the DCC presidents are identified, appointed, empowered and held accountable. So there was no democratic process. There might be a transparent process.
AICC పరిశీలకులతో ఏ నాయకులు వ్యక్తిగత సంభాషణలు, సమావేశాలు నిర్వహించరాదని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పార్టీ నాయకులకు సూచించారు. జిల్లాల్లోని నాయకుల ఇళ్లల్లో గాని వారి సొంత కార్యాలయంలో గాని సమావేశాలు పెట్టవద్దని స్పష్టం చేశారు. పార్టీ కార్యాలయం లేదా అందరికీ అందుబాటులో ఉండే ప్రాంతంలో సమావేశాలు నిర్వహించాలని సూచించారు. డీసీసీ అధ్యక్షులుగా దరఖాస్తులు చేసుకునేవారు కనీసం 5 ఏళ్ల పాటు నిరంతరంగా పార్టీలో క్రమశిక్షణతో పనిచేసి ఉండాలన్నారు. పాతవారికి రెండోసారి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా నాయకులకు ప్రాధాన్యం ఉంటుందన్నారు. అలాగే ఏఐసీసీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఓట్ చోరీ కార్యక్రమంలో గ్రామంలో కనీసం 100 మంది సంతకాలు చేయించి పంపించాలన్నారు.